యా నమస్తే అండి, నా పేరు Yanamala Raju, real estate expert and motivational speaker. ఈరోజు చాలామంది resale plot బెటరా, అట్లాగే కొత్త సేల్ ప్లాటు బెటరా అని అడుగుతున్నారు. సో ముందు resale కంటే ముందు మనం మాట్లాడుకోవాల్సి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కారు ఉంది. ఈ కారు ఒక్కసారి కొని బయటికి వచ్చేసరికల్లా అది పాతబడుతుంది. దాన్ని resale చేస్తే రేటు తగ్గుతుంది, మళ్ళీ resale చేస్తే మళ్ళీ రేటు తగ్గుతుంది. అట్లా నాలుగైదు సార్లు resale చేయబోతే అసలు ఆ కారునే కొనే అవకాశం లేదు. కానీ ఈ ప్రపంచంలో పాతది కానిది ఒక భూమి మాత్రమే. ఎన్నిసార్లు అమ్మితే, ఎన్ని చేతులు మారితే అన్నిసార్లు అది రేటు పెరుగుతుందే తప్ప తరగదు. నిత్య నూతనంగా మారుతుంది తప్ప ఏ రకంగా దాని రేటు తగ్గే అవకాశం లేదు. అయితే ఇక్కడ మనం కొత్త సేల్ తీసుకుంటే బెటరా, పాత ప్లాట్ తీసుకుంటే బెటరా అన్నప్పుడు మాత్రం డెఫినెట్గా మనం ఆలోచించాలి ఏది బెటర్ అనేది. ఎందుకంటే మీకు పాత సేల్ తీసుకుంటే చాలా లాభం కొత్త సేల్ కంటే కూడా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ షాద్నగర్లోనే ఒక వెంచర్లో ఎకరా ఫిఫ్టీన్ ల్యాక్స్. ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉన్నప్పుడు ఆ ప్లాట్ రేటు కూడా ఈ ఫిఫ్టీన్ ల్యాక్స్ మీద డిపెండ్ అయ్యే ఆ ప్లాట్ గజం మీద రేటు అనేది నిర్ణయించబడుతుంది. అప్పుడు ఫిఫ్టీన్ ల్యాక్స్కున్న ఎకరాకి మీద వచ్చిన ప్లాటు వంద గజాలు జస్ట్ డెబ్బై వేలకు పరు వంద గజాల ప్లాట్ వచ్చింది. ఇప్పుడు అక్కడే ఒక ఎకరా వన్ సిఆర్ ఫిఫ్టీ ల్యాక్స్ అంటే ఇప్పుడు ఆ ఎకరాను డివైడ్ చేసి ప్లాట్ రూపంలోకి వంద గజాల ప్లాట్ రూపంలోకి తీసుకొస్తే minimum to minimum per square yard fifteen thousand అంటే వంద గజాల ప్లాటు కూడా పదిహేను లక్షలు అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ వెంచర్ ఈ వెంచర్ పక్క పక్కనే ఉంది. ఇండ్ల చూస్తే వంద గజాలకు పదిహేను లక్షలు పెట్టాలి. ఇండ్ల చూస్తే నీకు ఐదారు లక్షల్లో కూడా ఇండ్ల వస్తుంది. ఎందుకంటే అప్పుడు పది సంవత్సరాల క్రితం తీసుకున్న పర్సన్కు సెవెంటీ థౌజండ్కే వంద గజాలు వస్తే ఇప్పుడు ఆయన అవసరాలు ఉండి అమ్ముకుందాం అనుకున్న కస్టమర్ ఏం ఫీల్ అవుతాడు? నాకు వచ్చింది అప్పుడు జస్ట్ డెబ్బై వేలు, ఇప్పుడు ఒక మూడు లక్షలకు అమ్ముకున్నా లాభమే, నాలుగు లక్షలకు అమ్ముకున్నా లాభమే, ఆరు ఏడు లక్షలకు అమ్ముకున్నా లాభమే. అతనిలాగా నేను పదిహేను లక్షలకు అమ్ముకోలేను. ఎందుకంటే కొత్త వెంచర్లో హంగు ఆర్భాటాలు, చెట్లు, రూటు రకరకాలు ఉంటుంది కాబట్టి అది నీట్గా కనిపిస్తుంది. అదే పాత సేల్లో చెట్లు పెరిగి ఉంటాయి, రోడ్లు పెద్దగా పర్ఫెక్ట్గా ఉండవు, చూడడానికి కొంచెం పాత దానిలాగా కనిపిస్తుంది.
కానీ తెలివిగల కస్టమర్ ఆలోచించాల్సింది పెరిగిన చెట్లు కాదు, చెట్టు కింద ఉన్న భూమిని, ఆ భూమికి పటిష్టంగా ఉన్న డాక్యుమెంట్లను. చెట్లు ఏముందో జేసీబీ పెట్టి వెయ్యి రూపాయలు ఇస్తే క్లీన్ చేసేస్తాడు. దీనికంటే కొత్త దానికంటే కూడా పాతది ఇంకా అందంగా తయారవుతుంది. కానీ భూమి రేటు నీకు ఇక్కడ జస్ట్ ఆరేడు లక్షలకే పర్స్ మొత్తం ప్లాట్ వంద గజాల ప్లాట్ వస్తుంది. అదే నీ పక్కదానికి వెళ్తే పదిహేను లక్షలు అవుతుంది. ఇంకా కొత్త దాంట్లోనన్నా నీకు రిజిస్ట్రేషన్ అవుతుందో కదా డౌటు. ఎందుకంటే పర్ఫెక్ట్గా నీకు భూమి బాగుందా లేదా అంటే ఎర్రరేగడి నల్లరేగడి కాదు, ఇది భూదాన్ భూమి, ట్రస్ట్ భూమి, గురుకుల భూమి, ఇనాం భూమి, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ల్యాండా, వక్ఫ్ భూమి, టెంపుల్ భూమి, ఇట్లా రకరకాల భూముల్లో ఏ భూమో తెలుసుకోవడానికి టైం పడుతుంది. ఇదంతా లీగల్గా అయిపోయిన తర్వాత అప్రూవల్కు పోవాలా, అప్రూవల్కు పోయిన తర్వాత ఇన్ఫ్రాకు పోవాలా, ఇన్ఫ్రాకు పోయిన తర్వాత ఫ్లాట్ వేయాలా, ప్లాట్ వేసిన తర్వాత అప్రూవల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ రేరాకి వెళ్ళాలా. ఇవన్నీ అయిన తర్వాత నీకు రిజిస్ట్రేషన్ అవుతుంది, అది కూడా పెరిగిన రేటు ప్రకారం. అదే పాతదైతే ఆల్రెడీ ఇవన్నీ దాటుకొని ఒకసారి రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఇప్పుడు దాన్ని పేరు మాత్రమే మార్చుకోవాలా. ఇది చాలా ఈజీ కదా దాంతో పోలిస్తే. పైగా రేటు కూడా తక్కువ వచ్చింది. పైగా పాత దాంట్లో కొన్ని చోట్ల ఆల్రెడీ ఇండ్లు కట్టే కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. అదే కొత్త దాంట్లో ఇంకా ఇండ్లు స్టార్ట్ ఇప్పుడే కాల. అంటే మెచ్యూరిటీ లెవెల్ రావడానికి దీనికి టైం పడుతుంది. మెచ్యూరిటీ లెవెల్ రావడానికి దానికి టైం దాదాపు దగ్గరికి వచ్చింది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఖచ్చితంగా resale ప్లాటే కొత్త సేల్ కంటే the best. ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. Resale ప్లాటే మీకు చాలా వరకు లాభదాయకంగా ఉంటుంది. తక్కువ రేటుకు వచ్చి ఎక్కువ లాభాన్ని ఇచ్చే అవకాశం resale ప్లాట్కు ఉంది. కాబట్టి resale తీసుకోవడం వల్ల ఎలాంటి తప్పు లేదు. రీసేల్ను మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయొచ్చు. ఎందుకంటే అప్పుడు తీసుకున్న పర్సన్ దగ్గర నువ్వు ఇప్పుడు తీసుకుంటే హెల్ప్ చేసిన పర్సన్ అవుతావు. అట్లాగే నీకు కూడా అతనికి తక్కువ ఇస్తున్నాడు కాబట్టి అతను నీకు హెల్ప్ చేసిన పర్సన్ అవుతాడు. అంటే విన్ విన్, అమ్ముతున్న పర్సన్కు లాభమే, కొంటున్న నీకు లాభమే. రెండు విధాల శ్రేయస్కరమైన అంశం ఏదన్నా ఉందంటే కంపల్సరీ అది resale plot. అట్లాగే నీకు కొత్త సేల్ ఉందనుకో, కొత్త సేలు ఇప్పుడున్న మార్కెట్ రేటు ప్రకారం రేట్లు పెంచడంతో పాటు ఇంకా కమిషన్లు రకరకాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పెరిగే అంటే ఇంకో రెండు మూడు సంవత్సరాలు ఐదారు సంవత్సరాలకు పెరగాల్సిన రేటును కూడా ఈ దాంట్లోనే కలిపి అమ్ముతారు. కాబట్టి నీకు మెచ్యూరిటీ లెవెల్ రావడానికి టైం పడుతుంది. నువ్వు తీసుకున్న ప్లాటు ఓ సంవత్సరానికి, రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు అమ్ముదామంటే కూడా నువ్వు పెట్టిన రేటు కూడా రాదు. ఎందుకంటే ఆల్రెడీ ఐదు సంవత్సరాలు పెరగాల్సిన దాన్ని కంపెనీలు ఇప్పుడే పెంచి అమ్మినాయి కాబట్టి నువ్వు నష్టపోయే అవకాశం ఉంటుంది. దీంట్లో ఈ రెండిట్లో the best ఏదంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా resale ప్లాటే the best.